Hi friends, welcome to Suma channel. So ఈరోజైతే మనం లక్డీ కపూర్లోని కాలభైరవ టెంపుల్లో అయితే ఉన్నామన్నమాట. సో kalabhairava temple చాలా చిన్న టెంపుల్, చాలా ఓల్డ్ టెంపుల్ అనమాట. సో చాలా ఇక్కడికి వస్తే చాలా కోరికలు అనేవి నెరవేరుతాయని అక్కడ ఉన్నవారైతే చెప్తున్నారు. సో ఇంకొకటి వచ్చేసి ఇక్కడ అమాస రోజు చాలా క్రౌడ్ ఉంటుంది. నార్మల్ డేస్లో అంత క్రౌడ్ అంటే నార్మల్గా ఉంటారు. సో అమాస రోజు అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. కాలభైరవునికి ఇష్టమైన బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదండి, ఆ దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు అమాస రోజు. సో ఆ దీపాలు ఎందుకు వెలిగిస్తారంటే మనం ఏదైనా కోరిక కోరుకుంటే చాలా ఆ స్వామి దయ వల్ల నెరవేరుతుందని అక్కడ భక్తుల విశ్వాసం అన్నమాట. సో ఇదే అండి టెంపుల్. ఇలా మెట్లకైతే లోపలికైతే వెళ్ళి కాలభైరవుని దర్శనం అయితే చేసుకోవచ్చు అన్నమాట. సో చూడండి, ఆ కాలభైరవుని మీరు కూడా దర్శనం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.